యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ పునరుత్థానపు ఆదివారము శుభములు. సెప్టెంబర్ 29వ తేదీ 2024వ సంవత్సరము ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 10వ వచనము. నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. ఆమేన్. దేవుని యందు నమ్మిక ఉంచు వారికి ఏ మేలు కొదువ రానివ్వకుండా సమృద్ధిగా దయచేయువాడు. కేవలము నమ్మిక మాత్రమే కాదు, ఆయన దేవాలయంలో ఆయన సముఖమున ఎల్లప్పుడూ కనబడేవారముగా ఉండాలి. ప్రతి ఆదివారము ఆరాధనకు ఆయన మందిర ఆవరణంలో ప్రవేశించి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు పొందాలి. దేవుడు మన వైపు ఎందుకు దృష్టించడం లేదు, నా మనవులు ఎందుకు ఆలకించడం లేదని వేదన పడేవారుగా ఉండరాదు. అందుకే భక్తుడైన దావీదు మహారాజు ఆయన మందిరావరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని తాను పొందిన దైవానుభూతిని ఆశీర్వాదముల కోసం సాక్ష్యమిచ్చిన్నాడు. దేవాలయమునకు వెళ్ళలేకపోగా భక్తిహీనులు లోకస్తులతో ఏకమై దేవుని యొద్దకు రావలసిన ఆరాధనకు సమయము ఇవ్వక నిర్లక్ష్యంగా ఉండుటయే మన ప్రార్థనకు జవాబు రాకపోవుటకు కారణమనేది ఎప్పుడైనా మీరు గ్రహించారా? ఈ లోకంలో సురక్షితమైన జీవితం జీవించగలుగుతున్నాము అంటే దేవుని యొక్క చిత్తంలో మనం ఉన్నామని గ్రహించాలి. కావున ప్రియ విశ్వాసి, నిర్లక్ష్యం వీడి నిరీక్షణ కలిగి ఆయన మందిరపు గుమ్మం ద్వారము వద్దనైనా ఉండుటకు దేవుని సన్నిధికి రానిమ్మని వేడుకొందాం. దేవుని ఆలయపు ప్రాంగణంలో ప్రవేశించి మనకు ఇష్టమైన ఆయన మందిరంలో తలదాచుకుంటే అన్నీ సమకూడునని వాక్యం తెలియజేస్తుంది. కావున ఆయన మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైన దీవెనలు ఆశీర్వాదములు విస్తారముగా క్రీస్తునామమున కుమ్మరించునుగాక. ఆమెన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. Praise the Lord. అందరికీ మరనాత.